Medak జిల్లా కొల్చారం మండల పరిషత్ కార్యాలయంలో అమ్మ ఆదర్శ పాఠశాలల సమావేశం నిర్వహించారు. అనంతరం ఎంఈఓ నీలకంఠం, ఎంపీడీఓ లక్ష్మీ నరసింహులు మాట్లాడుతూ పాఠశాలలో మౌలిక సదుపాయాలు, వసతులను మెరుగుపరిచేందుకు గాను గ్రామాలలో వివో ప్రెసిడెంట్లు, స్కూల్ హెడ్ మాస్టర్ల ద్వారా మే ముప్పై ఒకటి వరకు ప్రతి పాఠశాలలో పనులు పూర్తి చేయాలని తెలిపారు. అలాగే పాఠశాలలో అక్షయ పాత్ర కాకుండా గ్రామంలోని వివోల ద్వారా విద్యార్థినులకు వంట చేసే విధంగా చేసుకోవాలని అన్నారు.
సార్ మీరే ఆగిపోయినంటే మన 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 జీతంలోకి పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా అయ్యో సార్ మాకు ఏం కాదు మేము చూసుకుంటాము అని అనుకుంటే ఇబ్బంది పడుతుంది. మన ఊరు మన బడిలో గిట్ల అయింది, మనకి ఇబ్బంది అయింది. అట్లా కాంపౌండ్ అనేది చేస్తే లాస్ట్ ఒకటి రెండు కాంపౌండ్స్ కంప్లీట్ అయినాయి, మిగతా రెండు మూడు కాంపౌండ్ అట్లే మిగిలిపోయినాయి. కాబట్టి అయినాయి కంప్లీట్ అయినాయి. స్కూల్లో కొంత చూస్తే ఎలక్ట్రిసిటీ బాగుంది, కలర్ పోయినా లోపలికి ఏం లేవు, అవునా కదా? మీద మిట మిట అన్నట్టు కూడా అయిపోయింది. కాబట్టి అట్లా కాకుండా అందరికీ ఇక్కడ సమానంగా రావాలి. బిల్డింగ్ అట్లా కట్టడం అట్లా రావాలి. ఫస్ట్ కింద ఫుటింగ్ తీయడము, తర్వాత ప్లేటింగ్ వేయడము, తర్వాత బేస్మెంట్ వేయడము, అట్లా సిస్టమేటిక్గా రావాలి. అంటే అన్ని కాంపౌండ్స్ అప్డేట్గా ట్వంటీ ఫైవ్, ఇది ఒకటి దృష్టి పెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి స్టార్ట్ కావాలండి. ఇంకోటి దీన్ని ఏం చేయాలి ఫస్ట్ మీరు దీన్ని చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఖచ్చితంగా అన్నింటినీ బిఫోర్, డ్యూరింగ్, ఆఫ్టర్ మూడు రకాల ఫోటోస్ అప్లోడ్ చేయాలి. బిఫోర్ ఫోటోస్ ఏదైనా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి ఇమీడియట్ గా, దాన్ని బిఫోర్ ఫొటోస్ పెట్టాలి. డ్యూరింగ్ ప్రజెంట్ చేస్తున్నప్పుడు ఏ ఏ పొజిషన్లో ఏమేం చేస్తున్నారు ప్రజెంట్.
వెసులుబాటు ఉంది. ఎవరు ఎవరి జేబుల నుంచి ఖర్చు పెట్టడానికి లేదు. అర్థమైందా? మీ డౌట్లన్నీ ఇక్కడే ఉంటాయి. నా జేబులకి పెట్టాలా, వివో జేబులకి పెట్టాలా అని చెప్పేసి అదంతా ఏం లేదు. ఖచ్చితంగా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ముందుగానే అడ్వాన్స్గా ఇస్తున్నాడు కలెక్టర్ గారు. కాబట్టి ఎవరికి అనుమానం లేదు. తర్వాత ఈ వర్క్స్ ఏవైతున్నాయో మే థర్టీ ఫస్ట్ లోపు కంప్లీట్ అయిపోవాలి. సార్ ఏమన్నా అంటే జూన్ టెన్ అన్నాడు, కానీ అది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు చెప్పింది మే థర్టీ ఫస్ట్ ఆ లోపు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోవాలి. దీంట్లో మెయిన్గా ముఖ్యంగా మనకి ఏంటంటే అమ్మాయిలకు అబ్బాయిలకు సపరేట్ టాయిలెట్స్ అనేటిది కరెక్ట్గా కట్టించుకోవాలి. ఎందుకంటే ఎవరో కాంట్రాక్టర్ వస్తారు, ఎట్లా చేసిపోతారు, నాణ్యత లోపం ఉంటుంది, అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అని చెప్పేసి అందరికీ ఒక అనుమానం. కాబట్టి అందుకే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకి అప్పగించడం జరిగింది. వాళ్ళదే స్కూలు, వాళ్ళ పిల్లలే చదువుతున్నారు కాబట్టి నాణ్యతాపరమైనటువంటి వర్క్స్ చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళకి అప్పగించడం జరిగింది. అట్లాగే అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి మన దగ్గర, హండ్రెడ్ పర్సెంట్ చేసినాం. లాస్ట్కి ఏమవుతుంది సార్, అన్నీ మొత్తం.